ఆ ఇద్దరికి ఇమ్యూనిటీ. మరోవైపు ఈ వారం నామినేషన్స్ నుంచి ఇమ్యూనిటీ పొందేందుకు బిగ్ బాస్ టాస్కులు పెట్టాడు. ముందుగా డీమాన్ని సంచాలక్ చేసి ఉన్న 12 మందిని ఇద్దరిద్దరు చొప్పున 6 టీంలుగా బిగ్ బాస్ డివైడ్ చేశాడు. 2 టీములకి ఒకసారి టాస్క్ పెట్టారు. ఇందులో సుమన్ శెట్టి, దివ్య టీం మాత్రమే గెలిచింది. మిగిలిన టీంలు ఫౌల్ చేశాయి. దీంతో బిగ్ బాస్ గెలిచిన సుమన్ శెట్టి, దివ్యలకి ఓ పవర్ ఇచ్చాడు. మీతో పాటు రెండో రౌండ్ ఇమ్యూనిటీ టాస్క్ లో పాల్గొనేందుకు ఇద్దరిని ఎంపిక చేయాలన్నాడు. ఇక వీళ్ళు వాళ్ళకి పోటీగా ఉండకూడదనుకొని తనుజ, ఫ్లోరాని సెలెక్ట్ చేశారు. ఈ నలుగురికి కలిపి ఒక టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. కానీ ఈ టాస్క్ కి హౌస్ మేట్ సాయం కావాలి. వాళ్ళు అనేక కారణాలు చెప్పి సుమన్ శెట్టి, తనుజలకి సపోర్ట్ చేశారు. దీంతో ఈ వారం ఇమ్యూనిటీ పవర్ ని వీళ్ళిద్దరూ గెలుచుకొని నామినేషన్స్ నుంచి సేవ్ అయ్యారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో నామినేషన్స్ గొడవ మొదలు కాబోతుంది. మరి ఆ ఇంట్రెస్టింగ్ అప్డేట్ చూడాలి అంటే please subscribe Film Cube Telugu YouTube.